నమస్తే. మోడీ రాజస్థాన్లో చేసిన ఒక అంటే బహిరంగ సభలో చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు చాలా చర్చలకు దారితీస్తుంది. మోడీ ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళల దగ్గర నుంచి మంగళసూత్రాలు కూడా లాగేసుకుంటుంది, వాళ్ళ మెడల్లోంచి మంగళసూత్రాలు మాయం చేస్తుంది అని ఆయన ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే స్త్రీలకు సంబంధించిన బంగారం ఏదైతే ఉంటుందో దాని మీద కూడా కాంగ్రెస్ కన్ను పడింది అని మోడీ వ్యాఖ్యానించడం జరిగింది. దీన్ని కొంతమంది ఏమంటున్నారంటే, ఒక ప్రధానిగా ఉండి మోడీ లాంటి ఒక సీనియర్ నేత, అంతర్జాతీయంగా కూడా ప్రపంచ నేతగా పేరు సంపాదించుకున్న ఒక రాజకీయ నాయకుడు బహిరంగ సభలో ఎన్నికల కోసమని, ఓట్ల కోసమని, సీట్ల కోసమని ఇటువంటి ప్రచారం చేయడం చాలా తప్పు, ఇది ఆయన స్థాయికి తగిన మాట కాదు అని చెప్తున్నారు. అయితే అసలు మోడీ ఆ వ్యాఖ్య ఎందుకు చేశారో మనము కొంత తవ్వి తీస్తే అసలు విషయాలు అర్థమవుతాయి. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంటూ ఒక హామీ ఇవ్వడం జరిగింది. అంటే దేశంలో ఉన్న సంపదని మేము మళ్ళీ తిరిగి పంచుతాం అని చెప్పి చెప్తున్నారు. దేశాన్ని అసలు ఎక్కువ కాలం పరిపాలించిందే కాంగ్రెస్. 1947 నుంచి 75 ఏళ్ల కాలంలో అత్యధిక కాలం పరిపాలించిన పార్టీ ఏది అంటే కాంగ్రెస్. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, ఇలా గాంధీ కుటుంబమే సోనియా గాంధీతో కలుపుకుంటే గాంధీ కుటుంబమే అనేక దశాబ్దాల పాటు భారతదేశాన్ని ప్రభావితం చేసింది, పరిపాలించింది. అప్పుడు సంపద మొత్తము కొందరి చేతిలోనే పోగుబడిపోయింది అని ఒకవేళ ఈరోజు కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలే నిజమైతే అందుకు ప్రధాన కారణం ఇంతకాలం పరిపాలించిన కాంగ్రెస్. ఇప్పుడు ఏమంటుంది, రాహుల్ గాంధీకి మెంటార్ లాగా భావించే శామ్ పిట్రోడా లాంటి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్, అమెరికాలో ఏదో చట్టం ఉంది, ఆ చట్టం లాంటిది మనం కూడా తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్తున్నారు. అంటే ఒక సంపన్నుడి దగ్గర లేదంటే ఒక స్థాయికి మించి ఆస్తి కానీ ఆదాయం కానీ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసేసి పేదవాళ్ళకి, మధ్య అంటే అవసరం ఎవరికైతుందో వాళ్ళకి పంచిపెడతామని చెప్తున్నారు. ఇలా పైకి చెప్పినప్పుడు చాలా అందంగా చాలా గొప్పగా కనిపిస్తుంది. కానీ కార్ల్ మార్క్స్ చెప్పింది, తర్వాత మార్క్సిస్టులు, కమ్యూనిస్టులు, దేశ దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ చెప్పేది ఇదే సిద్ధాంతం చెప్తారు. మామూలుగా ఇప్పుడు మన దేశంలో కార్పొరేట్ ట్యాక్సులు కావచ్చు, రకరకాల ట్యాక్సులు భారత ప్రభుత్వం విధిస్తూ ఉంటుంది ప్రజల మీద. ఈ ట్యాక్సులన్నీ విధించేది ఆ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ కోసమే. ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయో వాళ్ళ దగ్గర ట్యాక్స్ రూపంలో తీసుకొని సంక్షేమ పథకాల రూపంలో పేదలకు పంచిపెట్టడమే ప్రభుత్వం చేసే పని. ఆ పని ఆల్రెడీ మన ప్రభుత్వాలు చేస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అలా వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంటూ జరుగుతున్న తర్వాత కూడా కాంగ్రెస్ వచ్చి మళ్ళీ మేము సంపదని మొత్తం సర్వే చేసి ఎవరి దగ్గర ఎవరి అకౌంట్లలో ఎంత డబ్బు ఉంది, ఎవరి దగ్గర ఎంత బంగారం ఉంది, ఇటువంటివన్నీ ఆరా తీసి దాన్ని మేము మళ్ళీ పంచిపెడతాము అని చెప్తున్నారు. పంచిపెట్టేటప్పుడు మరి ఎంత డబ్బు ఉంటే ఎక్కువ, ఎంత ఆదాయం ఉంటే ఎక్కువ, వాళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఎవరికి పంచాలి, నిజంగా అర్హుడు ఎవరు తీసుకోవడానికి అనేది మరి ఎవరు తేల్చాలి, ఇదంతా ఒక క్లారిటీ లేని విషయం. కానీ మేనిఫెస్టోలో సింపుల్గా ఒక లైన్లో చెప్పేశారు, వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ చేస్తాం మేమని చెప్పేసి. దీన్ని ఆధారం చేసుకునే మోడీ చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వము మైనారిటీల కోసం అని చెప్పినట్టుగా బయట ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి రాజస్థాన్ సభలో మోడీ చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ పేరుతో, సంపదని మళ్ళీ పంచుతామనే పేరుతో బంగ్లాదేశీ వలస అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పంచుతారు అనే ఉద్దేశంతో మోడీ ఏమన్నారంటే, ఎక్కువ మంది భార్యలు, ఎక్కువ మంది పిల్లలు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి పంచుతారని చెప్పి మోడీ చెప్పడం జరిగింది. అక్కడ ఆయన స్పష్టంగా బంగ్లాదేశ్ నుంచి కానీ లేకపోతే రోహింగ్యాలు కానీ ఇటువంటి భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కానీ అక్రమ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళు పంచిపెట్టేస్తారు అని మోడీ చెప్పారు. కానీ ఎన్నికల హడావుడిలో ఉన్న కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు కావచ్చు, ఒక వర్గం మీడియా కావచ్చు, దీంట్లో ఏమైందంటే మోడీ ట్రాప్లో వీళ్ళు పడి ఆయన బంగ్లాదేశీ ముస్లింలని కానీ అని చెబితే వీళ్ళు డైరెక్ట్గా ముస్లింలు అనడం మొదలుపెట్టారు. మోడీ భారతదేశ ముస్లింల గురించి మాట్లాడలేదు. మోడీ మాట్లాడింది ఈ దేశంలోకి వచ్చి స్థిరపడ్డ అక్రమ వలస జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. కాంగ్రెసు డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకొని డబ్బులు లేని వాళ్ళకి ఇస్తున్నామనే పేరుతో అక్రమ చొరబాటుదారులందరికీ కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు సృష్టించి వాళ్ళకి నెల నెల పెన్షన్లు లేకపోతే ఇతరత్ర స్కీమ్ల రూపంలో ఇచ్చేయడం ద్వారా సంపదని అంటే మొత్తంగా స్థూలంగా అంటే మోడీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎటువంటి మీనింగ్ వచ్చేలాగా చెప్పారంటే, సంపన్న వర్గాలు ఏవైతే ఉంటాయో, అంటే సహజంగానే భారతదేశంలో మెజారిటీ హిందువులు కాబట్టి ఈ మెజారిటీ హిందువులకు సంబంధించిన సంపదను తీసుకెళ్ళి అక్రమంగా వలసొచ్చిన చొరబాటుదారులు ఎవరైతే ఉంటారో అటువంటి ముస్లింలకు ఇస్తారనే విషయము మీనింగ్ అటువంటి అర్థం ధ్వనించేలాగా మోడీ తన సభలో చెప్పడం జరిగింది. దాన్ని తీసుకొని అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు మన కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అది కావచ్చు, మేము అట్లా అనలేదు ఇది లేదని కాంగ్రెస్ మళ్ళీ దానికి వేరే భాష్యం చెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది. అంతా బాగానే ఉంది. కానీ అసలు ఒకసారి కాంగ్రెస్ చరిత్రలోకి వెళ్తే 1963లో కావచ్చు, 1974లో కావచ్చు, అంటే ఇందిరాగాంధీ టైంలో, నెహ్రూ కాలంలో కాంగ్రెస్ ఎటువంటి పనులు చేసిందో చూస్తే కాంగ్రెస్ ఇక మీదట చేయబోయే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. 1960లు 70లలో నెహ్రూ ప్రభుత్వం కావచ్చు, ఇందిరా ప్రభుత్వం కావచ్చు, ఒక రూల్ తీసుకొచ్చింది. ఆ రూల్ ప్రకారం ఏంటంటే ఎవరైతే ట్యాక్సులు కడుతున్నారో అటువంటి ట్యాక్సులు కట్టే డబ్బున్న వాళ్ళు ఎవరు అంటే సంపన్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో 18% వాళ్ళకున్న సంపదలో వాళ్ళకున్న ఆదాయంలో 18% బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో ఉంచాలి. ఇది రూల్ స్ట్రిక్ట్గా. అంటే మనం డిపాజిట్ పెట్టుకోవడం, స్వచ్ఛందంగా డిపాజిట్ పెట్టడం కాకుండా సో తప్పనిసరిగా పెట్టాలని రూల్ తీసుకురావడమే కాకుండా ఇది అమలు చేయడం కూడా జరిగింది. ఇది అమలు చేయడం ద్వారా ప్రజలకు ఇష్టం ఉన్నా లేకున్నా తమ 18% ఆస్తుల్ని కావచ్చు, ఆదాయాన్ని కావచ్చు, సంపదని కావచ్చు ప్రభుత్వం నియంత్రణలో వదిలేసి ఎదురు చూడాల్సి వచ్చింది. ఆ తర్వాత 3 ఏళ్లకి 5 ఏళ్లకి అని లిమిట్ పెట్టి ఆ డబ్బులన్నింటినీ మళ్ళీ తర్వాత బ్యాంకుల్లో ఫ్రీ చేయడం జరిగింది. అప్పుడు డ్రా చేసుకోవాలి. అంటే మన డబ్బులు మనం తీసుకోవడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాల పర్మిషన్ కావాల్సిన దుస్థితి అప్పట్లో ఉండేదన్నమాట. ఇదంతా ఎందుకు చేస్తున్నామని చెప్పారు అప్పట్లో నెహ్రూ, ఇందిరాగాంధీ అంటే అప్పుడు కూడా ఇదే డబ్బులు వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని ట్యాక్సులు విపరీతంగా పెంచేసి డబ్బులు ఎక్కువ ఉన్న వాడికి ఒక దశలో 80% ట్యాక్సులు, 40% ట్యాక్సులు ఇట్లా విధించేసి ఇవన్నీ తీసుకెళ్ళి మేము తీస్తున్నామని చెప్పేసి తమకు నచ్చిన వర్గాలకి, తమకు నచ్చిన మత సమూహాలకి, లేదంటే తమకు నచ్చిన సామాజిక వర్గాలకి డబ్బులు పంచిపెట్టేసి దేశాన్ని దివాలా తీసే విధంగా, అంటే సంపద సృష్టించే వాళ్ళు, ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు, అంటే సో ఇప్పుడు మన వాళ్ళందరూ చెప్పే అదానీలు, అంబానీలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి మరింత వ్యాపారం చేసి మరింత సంపద సృష్టించి మరిన్ని ఉద్యోగాలు వచ్చే విధంగా చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు బలవంతంగా లాగేసుకుంటాం అనే ఒక సిద్ధాంతాన్ని చెప్పడం ద్వారా భారతదేశాన్ని దీర్ఘకాలంలో దివాలా తీసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవర్తిస్తుంది అనేది అయితే సుస్పష్టం. ఇదే దాన్ని మోడీ తమ ఎన్నికల ప్రచారంలో చెప్పింది ఏంటంటే మహిళల మెడల్లో ఉండే బంగారు మంగళసూత్రాలను కూడా మాయం చేసేస్తారు, లాగేసుకుంటారని చెప్పడం జరిగింది. అంటే మోడీ ఏంటంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా అసలు కుట్రని చెప్పడం జరిగింది. కానీ ఆర్థిక పరిభాషలో మాట్లాడుకుంటే ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకోవడం ద్వారా వ్యాపారం చేసేవాడికి, ఉద్యోగాలు ఇచ్చేవాడికి, సంపద సృష్టించేవాడికి ఎటువంటి ఉత్సాహము కలగకుండా, ప్రోత్సాహకరమైన వాతావరణం లేకుండా చేసి దేశాల్లో సంపద సృష్టించే వాళ్ళు తగ్గిపోయి కేవలం ప్రభుత్వం ఇచ్చే ఉచితాల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఎక్కువైపోయేలాగా చేసి వెనజులా లాంటి దేశాలు, ఇంకా అనేక కమ్యూనిస్టు నేపథ్యం ఉన్న దేశాలు ఎలాగైతే దివాలా తీసాయో, మన పక్కనే ఉన్న పాకిస్తాన్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఈ అన్ని దేశాలు ఎట్లయితే దివాలా తీసాయో ఆ విధంగా భారతదేశాన్ని కూడా తయారు చేయాలనేది కాంగ్రెస్ కుట్రలాగా మనకు అర్థమవుతుంది.